హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Ration card దారులకైతే good news అయితే ఉంది. ప్రభుత్వం సువర్ణ అవకాశం అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే అవసరమైన వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ మన ఛానల్కి అందిస్తూ ఉండండి. ఓకే, ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. ముఖ్యంగా పేదలకు రేషన్ కార్డులు అందించి ప్రభుత్వాలు అండగా ఉంటున్నాయి. దేశంలోని చాలా రాష్ట్రాల్లో చూసినట్టయితే ప్రజల ఆకలి తీరుస్తూ ప్రభుత్వాలు కీలక అడుగులైతే వేస్తున్నాయి. ఇక రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని పలు కీలక పథకాలు అమలు చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త రేషన్ కార్డులు జారీ చేయలేదు. దీంతో కొత్తగా గద్దెనెక్కిన రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా, ఏవైతే కొత్తగా ప్రభుత్వానికి వచ్చిన రాష్ట్రాల ప్రభుత్వాలు, ఇక అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలకి సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితే జారీపై కసరత్తులు అయితే వేగవంతం చేశాయి. ఇదే సమయంలో రేషన్ కార్డులో మార్పులకు చేర్పులను కూడా అవకాశం కల్పిస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకున్నాయి ఈ రెండు తెలుగు రాష్ట్రాలు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి రేషన్ కార్డు ఇప్పటికే ఉన్నప్పటికీ అందులో కొందరు కుటుంబ సభ్యుల పేర్లు ఏదైతే తెలంగాణ మరియు ఆంధ్ర ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఎవరైతే రేషన్ కార్డు ఉన్నప్పటికీ ఇక అందులో కొందరు కుటుంబ సభ్యుల పేర్లు లేని వారు చాలామంది ఉంటారు. అలాగే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన కోడళ్ళు, ఇలాంటి వారంతా ఇప్పటికే ఉన్న తమ కుటుంబ రేషన్ కార్డుల్లో పేర్లు అనేవి యాడ్ చేసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉండుంటారు కదా. ఈ సందర్భంలో ప్రభుత్వం ఇందుకోసం సువర్ణ అవకాశాన్ని అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇదేంటో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక ఈ విషయాలన్నీ తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి సంబంధించి ప్రతి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా మీరు ఇచ్చే లైక్ ద్వారానే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేయకపోతే మాత్రం మేము పెట్టే అప్డేట్ అనేది మీ వరకు రీచ్ అవ్వదని గుర్తుంచుకొని లైక్ చేయండి వీడియోని. అలాగే ఇక ఈ సందర్భంలో ప్రభుత్వం అయితే ఇందుకోసం సువర్ణ అవకాశాన్ని అయితే ఇచ్చింది. మరి రేషన్ కార్డులో ఎలా తమ కుటుంబ సభ్యులను యాడ్ చేసుకోవచ్చు, అందుకు ప్రాసెస్ ఏంటి అనేది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇక రేషన్ కార్డులో కొత్త సభ్యులను చేర్చడానికి అలాగే వాళ్లకు సంబంధించిన కొన్ని ధృవీకరణ పత్రాలు అయితే అవసరమైతే ఉంటాయి కంపల్సరీ. ఇక భార్య పేరు యాడ్ చేయాలన్నా ఇక ఆమె ఆధార్ కార్డుతో పాటు మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. అదేవిధంగా పిల్లల పేర్లను యాడ్ చేయాలంటే వారి బే డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి బర్త్ సర్టిఫికేట్ అనేది అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఇందుకోసం మీరైతే మీ సేవ సెంటర్కి అయితే వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకోవాలి. అలాగే ఇక అప్లికేషన్ ఫారంలో మీ పేరు, రేషన్ కార్డు నెంబరు, పిల్లల పేరు, పుట్టిన తేదీ, నివాస ధృవీకరణ పత్రం నెంబరు, అలాగే ఆధార్ కార్డు నెంబర్ వంటి సమాచారాన్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ పెద్ద యొక్క ఆధార్ కాపీ, అవసరమైన డాక్యుమెంట్స్ కూడా జిరాక్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చూసినట్లయితే ముఖ్యంగా అప్లికేషన్ ఫారం ఇచ్చిన తర్వాత మీ సేవ కేంద్రం నుంచి రసీదు అనేది తీసుకోవాలి. ఇది ప్రాసెస్ కావడానికి మరి కొన్ని రోజుల సమయం అయితే పట్టొచ్చు. ఇక మీ అప్లికేషన్ స్టేటస్ ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి తెలంగాణ అధికారిక వెబ్సైట్ ఏదైతే H T T P S E P D S Telangana dot G O V dot in food security act ఈ పోర్టల్ని అయితే ఓపెన్ చేసి మీ అప్లికేషన్ స్టేటస్ అనేది చూడొచ్చు. అలాగే హోమ్ పేజీలో ఎడమవైపున ఉన్న ఎఫ్ఎస్సి సర్చ్ క్లిక్ చేసి రేషన్ కార్డ్ సర్చ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయగానే మూడు ఆప్షన్లు అయితే కనిపిస్తాయి. అందులో ఎఫ్ఎస్సి అప్లికేషన్ సర్చ్ ఆప్షన్పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక మీ జిల్లా, మీ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి సర్చ్ మీద క్లిక్ చేస్తే దీనికి సంబంధించి అప్పుడు మీ అప్లికేషన్ స్టేటస్ అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఇక మరోవైపు కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు కదా, దీనికి సంబంధించి కూడా ఎవరైతే కొత్తగా పెళ్ళిళ్ళైన వారు ఎక్కువగా ఎక్కువగా అయితే రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇక సంక్రాంతి పండుగ తర్వాత అయితే మనకి ఈ కొత్త రేషన్ కార్డులను అయితే మంజూరు చేయనున్నట్లుగా మనకి ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక దరఖాస్తుల ఆధారంగా దాదాపుగా ముప్పై లక్షల మంది అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు అయితే సిద్ధమవుతున్నాయి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి సంబంధించి అప్డేట్ అయితే మనకి ఈ విధంగా అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి సంబంధించి రేషన్ కార్డుకి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని మెయిన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు కానీ గవర్నమెంట్కి సంబంధించి అలాగే పథకాలకి సంబంధించి మరే ఇతర అంశాలకి సంబంధించిన మెయిన్ అప్డేట్స్ అయినా వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే వీడియోని లైక్ చేస్తేనే మేము పెట్టే మెయిన్ అప్డేట్స్ మీ మొబైల్లో రీచ్ అవుతాయని మాత్రం గుర్తుంచుకొని లైక్ చేయండి వీడియోని. Okay, thank you for watching.